ఫ్రెండ్స్, నేను
Hello guys, welcome to my channel Hello Kitchen మామ్కి.
Already
Friends, ఈరోజు కూడా మంచి కూర అనమాట.
నేను
మనకి క్యాబేజీ చాలామందికి ఇలా ఆకులు ఆకులుగా ఉంటే చాలామంది అయితే కర్రీ చేయడానికి చాలా అంటే చాలా ఇబ్బంది పడతాడు. ఆ విషయానికి నేను చాలా సులువుగా చేసేయడానికి అలాగే చాలా ఇష్టంగా మళ్ళీ చేపించుకునే విధంగా అయితే మన వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఉంటే మీకు ఈ ప్రాసెస్ అనేది అర్థమవుతుంది. ఇంకా లేట్ చేయకుండా అయితే మన వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ నేను ఒక 250 గ్రాముల క్యాబేజీ అయితే తీసుకున్నాను. దాన్ని మనం సన్నగా ముక్కల్లాగా సన్నగా అయితే తరుక్కోవాలన్నమాట. ఎందుకంటే అది బాగా సన్నగా తరుక్కోవడం వల్లే మనకి కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ప్రతి ప్రాసెస్ చేయడం వల్ల మనకి అదేంటంటే దాంట్లో ఉండే విటమిన్స్, ప్రోటీన్స్ అలాగే మనకి కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మనం చాలా వరకు దీన్ని మనం ఫ్రైడ్ రైస్లోనే ఎక్కువ అయితే యూజ్ చేస్తారు. కాదండి, మనం ఇలా కూడా చేసుకుంటే క్యారేజీలో కూడా చాలా బాగా లంచ్ బాక్సెస్ కూడా ప్రిపేర్ అయితే చేసేసుకోవచ్చు అనమాట.
ఇలా కోసి కడుక్కోవాలండి.
సో ఈ విధంగా సన్నగా అయితే తరిగేసుకున్న తర్వాత మనం ఇదంతా ఒక చిల్లుల గిన్నెలో అయితే కడుక్కోవడం వల్ల ఇందులో కొంచెం పురుగులు కూడా ఉంటాయి.
ఇలా చిల్లులు గిన్నెలో కడుక్కొని వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఇందులో ఉండే పురుగులు అలాంటివి ఏమైతే ఉండవండి.
కాబట్టి మనం వీటిని చాలా బాగా క్లీన్ అయితే చేసుకోవాలి.
సో మీరు కూడా ఇలా అయితే క్లీన్ చేసుకోండి.
నేనైతే క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా అయితే స్టవ్ అయితే వెలిగించేసుకోవాలి.
మనం స్టవ్ పై కుక్కర్ అయితే
నేను చిల్లుల గిన్నెలోనే ఎందుకు కడిగానని కొంతమందికి డౌట్ రావచ్చు. వాటర్ అనేది వెళ్ళిపోతుంది కాబట్టి చాలా చిన్న చిన్న పురుగులున్నా వెళ్ళిపోతుంది అనమాట.
పెట్టండి. కుక్కర్ వేడైంది కదా, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి.
ఇక్కడ మనం ఈ కర్రీ అనేది కుక్కర్లో చేస్తే చాలా బాగుంటుంది, చాలా సులువుగా అవుతుంది. కర్రీ అనేది మనకి టైం అనేది కూడా చాలా సేవ్ అవుతుంది అనమాట.
ఆయిల్ వేడెక్కింది, జీలకర్ర అయితే యాడ్ చేద్దాం.
కుక్కర్లో తగినంత ఆయిల్ అయితే వేసేసుకొని అందులోకి కొంచెం జీలకర్ర అనేది యాడ్ చేసుకుందాము. అలాగే ఇందులోకి కొంచెం పచ్చిమిర్చి అనేది కూడా యాడ్ చేసుకుందాము.
4 అయితే పచ్చిమిర్చి వేసుకోవాలి.
సో మీరు ఇందులోకి ఏంటంటే పచ్చిమిర్చి కారం అనేది మీకు తగిన విధంగా అయితే వేసుకోండి. మేము కారం తక్కువే తింటాం అనుకుంటే మీరు కొన్ని అయితే స్కిప్ చేసేసుకోవచ్చు.
నీళ్ళు పోసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి.
ఇందులో మేము చూపించే వాటిలో మీకు ఎన్ని కావాలంటే అంత. నేను ఇక్కడ 2 ఉల్లిపాయలు అయితే యూజ్ చేశాను. మీకు కర్రీ ఒక్కళ్ళు ఇద్దరు ఉంటే మీరు హాస్టల్స్లో ఉండే వాళ్ళు కూడా అయితే కొంతమంది ట్రై చేస్తారు కాబట్టి చెప్తున్నాను అనమాట. ఇక్కడ నా దగ్గర 2 ఉన్నాయి కాబట్టి 2 ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అలాగే జీలకర్ర అనేది యాడ్ చేశాను. ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం కొద్దిగా కరివేపాకు అనేది యాడ్ చేసుకొని ఇది కూడా బాగా అయితే కలుపుకోవాలన్నమాట. మనం తక్కువ తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చాలా త్వరగా అయితే కుకింగ్ అయితే అయిపోతుంది. కొంచెం ఎక్కువ మంది మెంబర్స్ ఉంటే మనకి కొంచెం లేట్ అయితే అవుతుంది. తగినంత రుచికి తగినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకుందాం. ఒక అర చెంచా పసుపు అనేది యాడ్ చేసుకొని మరొకసారి బాగా అయితే కలుపుకుంటే మనకి కర్రీ అనేది ఈ విధంగా ఉంటుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. టైం ఎక్కువ ప్రాసెస్ అనుకుంటారు కానీ మనం ఏం చేసినా ఆడవాళ్ళం చాలా త్వరగా అయితే చేసేయగలుగుతాం కదా.
క్యాబేజీ
సో ముందుగా క్లీన్ చేసుకున్న క్యాబేజీ అనేది కూడా ఇందులో యాడ్ చేసేసుకోవచ్చు అనమాట.
ఇది మనకి చాలా త్వరగా అయిపోతుందండి, లేట్ అవుతుందని చాలా మంది అయితే దీన్ని వండే ప్రాసెస్ అయితే చాలా మంది చెయ్యరు. ఈ విధంగా అయితే ముందు కొద్దిగా వేసుకొని అది మొత్తం బాగా కలుపుకోండి. తర్వాత మిగతా సగం వేసేసుకోండి. ఎందుకంటే ఎక్కువ ఉన్నప్పుడు ఆకు అనేది ఇది చాలా ఎక్కువ క్వాంటిటీ ఉంటుంది, కలిపేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
2-3 నిమిషాలు ఇట్లాగే మనం ఆయిల్ అది బాగా ఫ్రై చేస్తే చాలా బాగుంది, పచ్చివాసన అనేది పోతుంది.
సో నేను ఫస్ట్ కొద్దిగా వేసినప్పుడు కలిపింది చూపించాను అనమాట. తర్వాత మొత్తం వేసుకొని దీని అయితే చూపిస్తున్నాను అనమాట.
చాలామందికి స్మెల్ అనేది పడదు కాబట్టి ఇలా చేస్తే చాలా అంటే చాలా అంటే ఇట్లా కాసేపు అయితే
సో ఈ విధంగా మనం కొంతసేపు అయితే మగ్గించుకొని తర్వాత ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేస్తున్నాను అనమాట.
తీసుకొని బిర్యానీ కూడా
మాది కారం ఇంట్లోదేనండి, అందుకే చాలా ఘాటు అయితే ఉంటుంది కాబట్టి టేబుల్ స్పూన్ అనేది యాడ్ చేశాను. బాగా అయితే ఇది ఒకసారి అయితే కలుపుకోవాలన్నమాట. ఇలా మనం మూత పెట్టుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. కుక్కర్ మూత అనేది రివర్స్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండండి. తర్వాత ఏం చేయాలన్నది నేను చెప్తాను. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం 2 మినిట్స్ అయితే కలుపుకుంటూ ఉన్న తర్వాత టమాటాలు అనేవి కూడా పండివి ఒక 4 టమాటాలు అనేది ఇందులో యాడ్ చేసుకోండి. మీ దగ్గర 3 ఉంటే 3 యాడ్ చేసుకోండి, ఇందులో ఎక్కువ వేసుకోవాల్సిన అభ్యంతరమే లేదు. చాలా తక్కువ కర్రీ అనేది అవుతుంది. మళ్ళీ ఇంకోసారి వండుకోగలం అనుకుంటే మళ్ళీ వండుకోండి. ఈ విధంగా అయితే మనం వండేసుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఇప్పుడు దాకా మనం మూత అనేది రివర్స్లో తిప్పెట్టాం కదా, ఇప్పుడు తగినంత వాటర్ అనేది కూడా యాడ్ చేసుకోండి. ఇందులో నాకు తెలిసి ఇంకొకసారి సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే కర్రీని బట్టి నేను లైట్గా అనేది యాడ్ చేశాను. సో ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకొని ఒక 3 విజిల్స్ వచ్చేదాకా దీన్ని అయితే పక్కన పెట్టేసి మీరు రైస్ అనేది ప్రిపేర్ చేసేసుకోండి. ఇంతలోకి మనకి ఈ విధంగా అయితే కుక్ అయింది. ఇందులో వాటర్ వద్దు మాకు, అసలు మొత్తం కుక్ అయిపోవాలనుకుంటే 4-5 విజిల్స్ వచ్చేదాకా అయితే ఉంచండి. లేదు కొంచెం మనకి గ్రేవీ లాగా కొంచెం ఉండాలనుకుంటే ఖచ్చితంగా అయితే మీరు నార్మల్గా ఉంచుకోండి. అంటే I mean water అనేది బాగా కొంచెం ఇగో ఈ విధంగా 3 విజిల్స్కి నాకు ఈ విధంగా అయితే ఉందండి కర్రీ అనేది. మీకు కావాలంటే వాటర్ కొంచెం ఉంచుకోవాలనుకుంటే ఉంచుకోండి రైస్లోకి, లేదంటే నార్మల్గా ఇలాగా ఉంచుకోవచ్చు, సరిపోతుంది. లేదంటే ఇంకొంచెం వాటర్ ఎగిరిపోవాలనుకుంటే నార్మల్గా ఇంకొక విజిల్ దాకా ఉంచుకోండి, లేదంటే మార్గాలు తీసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి తగినంత గరం మసాలా అలాగే ధనియా పౌడర్ అనేది యాడ్ చేసుకోవడం వల్ల మనకి గ్రేవీ అనేది ఇంకొంచెం దగ్గర అయితే పడుతుంది కాబట్టి నేను వాటర్ కొద్దిగా 3 విజిల్స్ వరకే ఉంచాను. మీరు కావాలంటే 4-5 విజిల్స్ దాకా అయితే ఉంచుకోండి. ఈ విధంగా చేయడం వల్ల మనకి క్యాబేజీ కర్రీ అనేది చాలా బాగుంటుంది. చాలా లంచ్ బాక్స్లో కూడా చాలా ఈజీ అవుతుంది. ఎక్కువసేపు దీని దగ్గర అయితే ఉండాల్సిన అవసరం లేదు.
అయితే మనం
చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను కచాపచాగా దంచుకున్న అల్లం వెల్లుల్లి అలాగే జీలకర్ర ఇవైతే దీంట్లో అయితే యాడ్ చేశాను.
వేసుకోవాలి. కొత్తిమీర అనేది
తగినంత కొత్తిమీర కూడా యాడ్ చేశాను.
అంతేనండి, మన టేస్టీ అయిన క్యాబేజీ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసుకొని ఒకసారి మీరైతే ఖచ్చితంగా నాకు అయితే కామెంట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో ఉంచుకోండి. మీరు చేసిన తర్వాత కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి.
మీరు కూడా
అలాగే మీకు ఈ కర్రీ అనేది కాస్త చదువుతూ చేయడం ఇష్టమైతే కొన్నిసార్లు మన డిస్క్రిప్షన్ అయితే చెక్ చేస్తూ ఉండండి.
చాలా
మీకు ఖచ్చితంగా అందులో అయితే మనం చేసే విధానం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనేవి నేను డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను.
ఆ కర్రీ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది.
చాలామంది ఏంటంటే వీడియోస్ని చూస్తూ అయితే ఒకసారి 2 టైమ్స్ చూస్తే ఖచ్చితంగా అయితే అర్థమైపోతుందండి.
ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు కూడా అర్థమైపోతుంది.
ఇందులో పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు.
చాలా అంటే చాలా టేస్టీ.
కొత్త వాళ్ళైనా చాలా బాగుంటుంది కర్రీ అనేది. ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you so much friends. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
నేనైతే టేస్ట్ చేసాను, చాలా బాగుంది.
హరే కృష్ణ హరే కృష్ణ.
ఎలా తిన్నాను.